Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి చీర కుచ్చులకి థ్రెడ్ చుట్టుకుంటుంది భారతి. అలాగే నేనైతే మగ్గం వర్క్ వేద్దామని చెప్పేసి మొన్న పెట్టాను కదా ఒక బ్లౌజు. ఆ బ్లౌజ్ కోసం అయితే మొత్తం సర్చ్ చేసుకుంటున్నాను మెటీరియల్స్. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. సో ఫినిషింగ్ అన్నది కంప్లీట్ అవ్వాలి. ఫినిషింగ్ లేకుండా వర్క్ చేస్తే నీట్గా ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి దానిపైన పెద్ద అవగాహన అయితే ఉండదన్నమాట. సో అలాంటప్పుడు మిస్టేక్స్ జరగటం కామన్. సో ఇదైతే వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఒక హ్యాండ్. ఇంకొక హ్యాండ్ వచ్చేసి కొద్దిగా ఉంది. ఇది కంప్లీట్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ తీసేసి ఇంకొక బ్లౌజ్ కూడా పెట్టాలి. సో ఈరోజు అయిపోతుందో లేదో చూద్దాము. వర్క్ అయితే బాగా వచ్చిందండి. ఇంకా ఇది బార్డర్ హెవీగా ఉండటం వల్ల ఈ బార్డర్ పైన కొంచెం మనకి క్లియర్గా కనిపించటం లేదు. ఇదే డిజైన్ ప్లెయిన్ పైన, ప్లెయిన్ పట్టు క్లాతులు ఉంటాయి కదా, వాటిపైన అయితే ఇంకా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో బ్యాక్ నెక్ అది అయిపోగొట్టిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి ఇంకొక కస్టమర్ది. సో అయిపోయింది, నేను చూపించలేదు కదా, మర్చిపోయాను. అది కంప్లీట్ చేసేసి ఆ బ్లౌజు, ఇంకొక బ్లౌజు బ్యాక్ నెక్ అయితే స్టార్ట్ చేశాను. ఇవి వచ్చేసి బీడ్స్కి, బీడ్స్ కాదు, సో థ్రెడ్ లోడింగ్ బీడ్స్ అంటారనమాట. సో థ్రెడ్ని బీడ్స్తో లోడ్ చేయటము చాలా బాగుంటుంది. చూడటానికేమో హెవీగా ఉంది, ఇది ఎలా వేస్తారో అనేటట్టుగా ఉంటుంది, కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట. సో కంప్లీట్గా వర్క్ అయితే అయిన తర్వాత నేను వీలైతే చూపిస్తాను. సో ఈ మధ్య వీడియోస్ అస్సలు షూట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే షూట్ చేసుకున్నా పోస్ట్ చేయడానికి టైం కుదరడం లేదని చెప్పేసి ఎక్కువగా షూట్ చేయట్లేదు. సో ఏదైనా ఒకటి షూట్ చేశానులే అంటే అది పోస్ట్ చేసేసరికి వారం 10 రోజులు అవుతుంది. సో ఎందుకో ఇంట్రెస్ట్ రావడం లేదు, దీనిపైన ఫోకస్ చేద్దామంటే టైం సెట్ చేయడానికి కుదరడం లేదు. మోస్ట్లీ ఒకవేళ ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు పెట్టడానికైతే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన వీడియోస్ని చాలామంది మిస్ అవుతున్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు, చాలా రోజులు అవుతుంది అక్క వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. సో ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్.
నేనైతే 7 సంవత్సరాల కిందట కింద పడింది సార్. కింద పడి వెన్నెముక నొప్పి, ఆ వెన్నెముక నుంచి ఇక్కడ ఈ భాగం అంతా బరువు, ఇంకా మోకాలు కూడా బాగా నొప్పులు వచ్చేసినాయి. నడచనీకనే ఇబ్బంది పడుతుండే నేను. నా పని ఎక్కువ అవడం వల్ల ఈ భుజాలు కూడా ఇట్లా ఎత్తనీయకుంటుండే అసలు. చేతులు ఇవల్ల నొప్పులు ఉండడము, కాళ్ళు అసలు పాదాలు కూడా నడచనీకే, ఇంకా నడచాలంటే గుండె పగులుతుంది పని చేసుకొని. ఇంకా అట్లాంటి సమయంలో నేనైతే నీకు ఒక 3 నెలలకు ముందు తర్వాత వస్తా అనగా హాస్పిటల్లో చూపించుకొచ్చుకున్నా. చూపించుకొచ్చుకుంటే వాళ్ళు అసలు పనే చేయొద్దు, ఫుల్ రెస్ట్ ఉండాలి, మీరు కొద్దిగా పనే చేయకూడదు, ఏం పని చేయకూడదు అని అంటే, నాకు చదువుకుంటున్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆ పిల్లలకి నేను చేస్తేనే కదా వాళ్ళ ఫీజులు కట్టుకునేది అని చెప్పేసి నేను అట్లనే పనిపోతుంది. మాత్రలు వేసుకుంటే ఒక నెల వాడిన వాళ్ళు ఇచ్చిన మాత్రలు అయినా కానీ ఆ మాత్రలు అయిపోయినాక మళ్ళీ వచ్చినాయి నొప్పులు. నేను మాకు వచ్చింది ఆమె ఒక 5 రోజులు తీసుకేయండి. 5 రోజులు తీసుకున్నాక బాగా అయింది లక్ష్మి, నువ్వు తీసుకుని నాకు బాగుంది అంటే, అక్క నేను అంత డబ్బులు పెట్టలేను అక్క వద్దు, కానీ ఏదో నేను పిల్లల్ని చదివించుకుంటున్నా కదా అంత పెట్టాలంటే పెట్టలేను అంటే, నీకెందుకు నువ్వు రా, నువ్వు తీసుకుని రా, నీకు బాగుంటుంది రా, నీకు వెన్నెముక నొప్పి, నాకైతే బాగుంది. బాగా బాధపడడం నేను చూసిన, మా కోచ్ బాధపడడం చాలా. అసలుకి 7, 8, 8:30, 9 అయినా లేవకుంటుండేవాడిని. అట్లాంటిది ఒక అది nutrition తీసుకున్నాక 5 రోజులు బాగా లేచి యాక్టివ్గా లేచి, నేను పోయేతలకలే లేస్తుంది, 5కే 6కల్లా లేస్తుంది. లేచి ఆమె కొంచెం కొంచెం పని చేసుకుంటుంది ఇంట్లో కూడా. అట్లా చేసుకుంటున్నాక నన్ను రా లక్ష్మి నువ్వు రా నువ్వు రా అని అంటే వద్దులేక అనుకుంటే ఒక వారం వల్ల రానని చెప్పిన నేను ఆమెను. ఇంకా లేదు రాయే ఖచ్చితంగా నువ్వు తీసుకుందిరా, 3 రోజులు చూద్దురా, నువ్వు 3 రోజుల తర్వాత నీ ఇష్టం తీసుకుంటే తీసుకుంటావు లేకుంటే లేదు అని మా కోచి నన్ను ఇక్కడ తోలుకొచ్చి కూర్చోబెట్టింది. తీసుకది ఒక్కరోజు ఈ nutrition తీసుకున్న తలకలే నాకైతే ఏందో నా ఒళ్ళులా హెల్తీగా బాగా సంతోషంగా అనిపించింది. ఆ రోజు ఏకునే లేచిన 5 గంటలకు 4 గంటలకు లేచిన, ఇంకా హెల్తీగా పని అయితే అప్పుడైతే అట్లా పొయ్యి మీద పప్పు పెట్టడం వచ్చి పనుకోవడం, అన్నం పెట్టడం వచ్చి పనుకోవడం అట్లా చేస్తుంటే. అట్లా అయితే ఆ రోజు యాక్టివ్గా బాగా వంట చేసుకున్నా, ఇంట్లో కసులు బండలు అన్నీ చేసుకొని మళ్ళీ పనికి వచ్చిన. మాకు వచ్చింది ఎట్లుంది నీకు అని అంటే బాగుంది అక్క చాలా బాగుంది అని అంటే మళ్ళీ తీసుకో తీసుకో అంటే 3 రోజులు తీసుకున్న తర్వాత నాకు ఇంకా బాగా బాగా అనిపించింది నా హెల్త్కి అయితే మాత్రం. ఇంకా అందుకు నేను నెల మంత్ తీసుకున్నా. తీసుకున్నాక నాకు నడుముల నొప్పులు లేవు, కాళ్ళ నొప్పులు తగ్గినవి, మెడలు అసలు నాకైతే ఈ నడినెత్తి నుంచి అరికాల వరకు నొప్పులే సార్. ఆ నొప్పులతో భరాయించలేక ఇంకా నేను ఏమనుకున్నా అంటే ఇంక పుట్టినాక ఈ నొప్పులు సాధ్యమే, ఇంకా మనకు ఇంకా తగ్గవు, ఎటో ఇంకా అది ఎక్కువ వచ్చినప్పుడల్లా ట్యాబ్లెట్ వేసుకొని తగ్గించుకొని చేసుకుంటుంటే పని. ఈ కమ్యూనిటీకి వచ్చినాక నాకు అయితే నొప్పులు లేవు. నేనైతే ఇండ్ల పక్కల కూడా ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. నా పని చేసే కాడ కూడా ఆమెతో మాట్లాడితే మళ్ళీ తురుకల ఇంటికి కాడికైనాక వాళ్ళతో మాట్లాడుతుంటే అంతవరకు ఇంకా అసలు కూడా ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఇంట్లో నా పిల్లలతో కూడా నేను సంతోషంగా కొంచెం అది ఇదని మాట్లాడేదాన్ని కాదు. ఇంతమందిలో మాట్లాడాలంటే కూడా నాకు భయం. ఈ కమ్యూనిటీకి వచ్చినాక మీ ఫ్యామిలీ డేలకి దానికి 2 మాటలు పోయినాను. అక్కడ చాలా సంతోషం అనిపించింది సార్ నాకు. ఇట్లా ఉంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం కదా, సంతోషంగా ఉండగలుగుతాం కదా. కానీ ఇంట్లో కూడా ఉంటున్నాను సార్, నేనైతే హ్యాపీగా ఉంటున్నాను. ఇంకా ఇప్పుడైతే నాకైతే బాగా ఆరోగ్యం బాగుంది. నేను మళ్ళీ నొప్పులు అయితే తగ్గించుకున్నా, బాగుంది, నాకు హ్యాపీగా ఉంది. ఈ nutrition వచ్చినాకైతే చాలా మేలు చేసినాడు మనకి మాకు.
మేడంకి బ్యాక్ పెయిన్ సివియర్గా ఉండేది, అది తగ్గించుకున్నారు. సో ఎనర్జీగా పనిచేస్తున్నారు. సూపర్ అమ్మా, కంగ్రాచులేషన్స్. బాగా యాక్టివ్ ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా. ఓకే, ఇదే may big claps to Lakshmi madam. Very good. Thank you, thank you everyone. So ఈరోజు బర్త్డే.
ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటున్నారా? సో హెల్త్ తీసుకున్నాక వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేపిస్తున్నారు క్లబ్లో. అండ్ ఇక్కడ ఏంటి డెకరేషన్ అనుకుంటున్నారా? సో క్లబ్లో ప్రతిరోజు ఎవరిదైనా బర్త్డే ఉంది అంటే సెలబ్రేషన్స్ చేస్తారు. సో వాళ్ళకి స్పెషల్గా అఫ్రెష్ అండ్ షేక్ అయితే ఇస్తారనమాట. సో ఈరోజు ఈ మేడంది బర్త్డే ఉన్నింది. సో తన బర్త్డే విషెస్ చెప్పడానికి ఇలా అరేంజ్ చేసామన్నమాట. సో తను మీకు తెలుసు, మన అదేమంటారు సంతోషిమాత వ్రతం చేశాను కదా, అప్పుడు వచ్చిందనమాట. సో బయట చెట్లు ఉండేవి పూలు తెంచుకొచ్చేసారు. సో స్పెషల్గా గ్లాస్ డెకరేట్ చేసి అందరం కలిసి బర్త్డే విషెస్ అయితే తెలియజేస్తున్నాము. సో nutrition సెంటర్లో ఇలా మనకి బర్త్డే సెలబ్రేషన్సే కాదు, మ్యారేజ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా బాగా జరుగుతాయన్నమాట. సో మనకుండే టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఆడ ఉండి ఆ ఒక్క గంట సేపు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. సో నేనైతే రెగ్యులర్గా క్లబ్కి అయితే వెళ్తానన్నమాట, nutrition సెంటర్కి. సో నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత నా హెల్త్తో పాటు హ్యాపీనెస్ని కూడా నేను బ్యాక్ అయితే తెచ్చుకున్నా. సో ఎప్పుడు నేనుండే లైఫ్, నేనుండే బిజీలో నా మీద నేను ఫోకస్ చేసుకోక నేను హెవీగా లావ్ అయిపోవటము. సో అలాగే నేను ఎక్కువగా ఏ ఫంక్షన్స్లోనూ అటెండ్ అవ్వను, ఎందుకంటే టైం ఉండదని చెప్పేసి. సో ఆ హ్యాపీనెస్ని కూడా నేను ఇక్కడ nutrition సెంటర్లో అయితే హ్యాపీగా చేసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారు కదా. సో బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఇంట్రెస్టే ఉంటుంది. కాకపోతే కొంతమందినేమో చేసుకోవాలని ఉంటుంది, కాకపోతే వాళ్ళ బడ్జెట్ విషయంలో చేసుకోరు. అండ్ ఇంకొంతమందికి డబ్బులున్నా కూడా పెద్దవాళ్ళు అయిపోయాం కదా, అవసరమా ఈ వయసులో అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొంతమంది ఏమో నువ్వు ఇంత పెద్దగైనా అవసరమా నీకు కేక్ కటింగ్ అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటివి ఏవి ఉండవు అనమాట nutrition సెంటర్లో. అందరూ ఒకే ఏజ్, అందరూ పాజిటివ్ గ్రూప్, అందరూ ఒకే విధంగా ఆలోచిస్తారు, అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉంటుంది. చాలా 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 హ్యాపీగా ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి క్లబ్ మెంబర్ తెప్పించారనమాట, కేక్ తెప్పించి ఇలా సెలబ్రేషన్ అయితే చేశారు. చాలా బాగా అనిపించింది కదా మీకు? నాకు కూడా చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంకొక శారీలో మీకు కనిపించేస్తున్నాను కదా. చెప్పాను కదండి, నేను అసలు ఈ మధ్యలో వీడియోస్ చాలా తక్కువ తక్కువగా షూట్ చేస్తున్నాను. సో అదొచ్చేసి ఇంతసేపు నేను చూపించిన శారీ వచ్చేసి క్రష్డ్లో కింద వచ్చేసి మనకి హెవీ బార్డర్ వచ్చి వచ్చింది. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని చెప్పేసి మీకు చూపించాను.
సో వాళ్ళకి బ్లౌజ్ కుట్టించి ఇవ్వాలి అంటే శారీలో బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అయితే పెడుతున్నాను అనమాట కంప్యూటర్ మిషన్లో. సో కొత్తగా వచ్చినటువంటి భారతికి ఇంకా మిషన్ హ్యాండిల్ చేయటం అయితే రావట్లేదు. ఊరికే దారాలు తెగిపోతే పెడుతుంది కానీ డిజైన్ సెట్ చేయటం కానీ, డిజైన్ తీసుకోవటం కానీ, పెన్ డ్రైవ్లో ఉండే డిజైన్ పెట్టడం కానీ ఇలాంటివి ఏవి రావు. సో నేను డిజైన్ సెట్ చేసిన తర్వాత థ్రెడ్ తెగితే థ్రెడ్ పెట్టడము, పైన కస్టమర్లు ఎవరైనా వస్తే చూసుకోవటం తప్ప ఇంకేమీ చెయ్యదు. సో అందుకోసం అని చెప్పేసి నేనే నా వర్క్ అంతా నేను చేసుకుంటూ ఉంటాను. ఈ వర్క్లో పడి ఇంకోటి ఏంటంటే మొన్న నేను ఒకటి సెల్ఫీ స్టిక్ తెప్పించుకున్నానండి 1000 రూపీస్ పెట్టి. అది ఎక్కడ పెట్టానో ఏమో అసలు గుర్తుకు రావట్లేదు. అది లేనందువల్ల కూడా వీడియోస్ తీసుకోవడానికి కుదరడం లేదనమాట. తెప్పించుకుందామంటే అసలు గుర్తుకే ఉండటం లేదు. వీడియో తీయాలన్నప్పుడు మాత్రం గుర్తొస్తుంది, తర్వాత మర్చిపోతున్నాను. సో అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టుకుందాంలే అనుకుంటాను, అది కూడా గుర్తుండట్లేదు అనమాట. సో నాలాగా ఎంతమందికి జరుగుతుంది, మీకు ఇలాగే ఉందా? మేబీ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ వర్క్ పెట్టుకున్నామంటే కనుక కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. నేనైతే ఈ యాంగిల్లో చాలా సన్నగా కనిపిస్తున్నాను కదా. అవునండి, నేను 6 kgs loss అయ్యాను, వెయిట్ లాస్. చాలా సన్నగా కనిపిస్తున్నాను. సన్నగా కనిపించడం అంతా పక్కకు పెడితే మనం హెల్త్ అయితే మాత్రం చాలా బాగుంది నాకు ఇప్పుడు. ఇంతకుముందుకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏవీ లేవు. సో హ్యాపీగా లేవగలుగుతున్నాను, హ్యాపీగా పని చేసుకోగలుగుతున్నాను. కింద కూర్చొని లేసినా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఉంది. సో మీలో ఎవరైనా హెల్త్తో సఫర్ అవుతుంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా స్క్రీన్ పైన కానీ మా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఒకవేళ మీరు ఎవరైనా nutrition తీసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా కుచ్చుల మిషను. సో శారీ కుచ్చులు వేసుకుంటున్నారా మీరు ఇంటి దగ్గర? వేసుకుంటుంటే కనుక తప్పకుండా మీకు ఆ మిషన్ బాగా యూజ్ అవుతుందండి థ్రెడ్స్ చుట్టుకోవడానికి. ఎన్ని చీరలు వచ్చినా కూడా హ్యాపీగా మనము ఆ మిషన్ ఒక్కటి ఉంది అంటే థ్రెడ్ చుట్టేసుకొని మనము హ్యాపీగా మనం కుచ్చులు వేసేసుకోవచ్చు. ఎవరికైనా మిషన్ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇప్పుడు నేను కూర్చొని వర్క్ చేస్తున్నాను కదా మగ్గం మంచం, ఈ మంచాలు మీకు కావాలన్నా ఇప్పుడు ఇచ్చిన నంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మీరు ఆర్డర్ చేసుకోవాల్సింది ఎలాగో అంటే మీకు ఏదైతే కావాలో, అంటే కుచ్చుల మిషనా, లేకుంటే మగ్గం మంచమా, లేకుంటే nutrition గురించి మాట్లాడాలనుకుంటున్నారా, దేని గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలో అది వాట్సాప్లో మీరు మెసేజ్ అయితే చేయండి ఫస్ట్. సో వాట్సాప్లో మాత్రమే నేను కాంటాక్ట్లో ఉంటానండి, ఫోన్ కాల్స్కి అయితే రెస్పాండ్ అవ్వను. అసలు టైం సరిపోతలేదు. ఫోన్ కాల్స్ చేసిన తర్వాత గంటలు గంటలు మాట్లాడుతున్నారు, అంత టైం నేను పెట్టలేను. కాబట్టి ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మెసేజ్ తర్వాత నేను మీకు రిప్లై అన్నది ఇవ్వటం జరుగుతుంది. మీకు ఏది కావాలన్నా మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే నేను నిన్న స్టార్ట్ చేశాను కదా, సో మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. మళ్ళీ వచ్చి కూర్చొని బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ బ్యాలెన్స్గా ఉంది. హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే వర్క్, బార్డర్ వచ్చి బూటీస్ వస్తుందండి.
నెక్ హ్యాండ్స్‌కి పెద్ద హెవీగా అయితే ఏముండదు. బట్ ఈ బ్లౌజ్‌కొచ్చేసి నేను బ్యాక్ బూటీస్ కూడా కొంచెం బాగుంటుంది కదా! హెవీగా ఉంటే అని చెప్పేసి దగ్గర దగ్గరగా పెట్టాననమాట. ఈ బ్లౌజ్ ఎలా ఉందన్నది కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. సో, నేనెప్పుడు వీలైతే అప్పుడు వీడియోస్ పెట్టడానికి, మీతో కాంటాక్ట్‌లో ఉండడానికైతే ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు నేను ఫోకస్ చేయలేకపోతున్నా. సో, మీరందరూ మంచి వ్యూస్ ఇస్తూ, మంచిగా చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఉంటే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తదండి వీడియోస్ పెట్టాలని. సో, ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్.